హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు నేనైతే స్నాక్ ఐటమ్ అయితే చూపిస్తున్నాను. రోజు హడావిడిలో రకరకాల స్నాక్స్ చేస్తూ ఉంటాము. ఒక్కోసారి మనకి స్నాక్స్ చేయటానికి కూడా టైం కుదరదు. అలాంటి టైంలో ఈ విధంగా స్నాక్ అయితే చేసేవండి. పిల్లలైనా పెద్దవాళ్ళకి చాలా ఇష్టంగా తింటారు. చాలా ప్రోటీన్ అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఇది అందరికీ తెలిసిన రెసిపీయేను, అయినా నేను ఈరోజైతే మీతో షేర్ చేస్తున్నాను. ఇవి నల్ల శనగలు అంటారు కదా, నల్ల శనగల్ని చక్కగా వాష్ చేసేసుకొని దీంట్లో మనకి పురుగు పట్టకుండా ఏమన్నా మందులు ఉంటాయేమోని చూసుకొని 4-5 సార్లు బాగా సాల్ట్ వాటర్లో వాష్ చేసి ఒక 6 to 7 hours అయితే బాగా నానబెట్టాలి. 6 to 7 hours కనుక నానబెడితే మనకి చక్కగా పొంగినట్లు నానిపోతాయి. తరువాత వీటిని ఒక కుక్కర్లోకి తీసేసుకుందాము. కుక్కర్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ని ఇందులో యాడ్ చేసి దాంట్లోనే సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఎందుకంటే సాల్ట్ అప్పుడు యాడ్ చేస్తేనే ఈ శనగలు అనేవి పీల్చుకుంటే, లేకపోతే చప్పచప్పగా ఉంటాయి. సాల్ట్ని యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇది కుక్కర్ మూత పెట్టేసుకొని కనీసం ఇవి 2 లేదా 3 విజిల్స్ వస్తే ఉడికిపోతాయి. మరీ ఎక్కువ విజిల్స్ వచ్చా కానీ మరీ మెత్తగా అయిపోయి పీస్ పీస్గా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, 3 విజిల్స్కి మనకైతే చక్కగా ఉడికిపోయాయి. చూడండి, మనకి ప్రెస్ చేస్తేనే చక్కగా మెత్తగా అయిపోయింది కదా. దీన్ని అయితే స్ట్రైన్ చేసి పక్కన పెట్టేసుకుందాము. దీనికి కొంచెం ఒక తాలింపు అయితే పెట్టండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. కొన్ని పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయల్ని సన్నగా తరిగి పెట్టేసుకొని మనము ఒక తాలింపు అయితే పెట్టేసుకుందాము. ముందైతే పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలను అయితే కట్ చేసుకుందాము. ఇలా ఉడకబెట్టిన శనగలు కనుక పిల్లలకి రోజు కనుక ఒక కప్పు ఇస్తే చాలా మంచిదండి. చాలా ప్రోటీన్, వాళ్ళకి రోజుకి అవసరమైన ప్రోటీన్ అనేది ఈ శనగల్లో వాళ్ళకి అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తినడానికి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఉల్లిపాయని అయితే సన్నగా కట్ చేసుకుందాము. ఉల్లిపాయని అలాగే పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదు దీనికి. దీంట్లో కొంచెం పోపు దినుసులు అనేది ఎక్కువ వేసుకోండి. పోపు దినుసుల్ని దోరగా వేగేంత వరకు వేగనివ్వాలి. ఇవి దోరగా వేగిన తర్వాత 2 ఎండుమిర్చి, ఇందులో మనం కారం ప్రత్యేకంగా వేయం కదా, ఎండుమిర్చి కానీ మనం వేసుకునే పచ్చిమిర్చి నుంచి కారం అనేది వస్తుంది. వీటిని వేయించి కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా వేగనివ్వాలి కరివేపాకు కూడా, అప్పుడు బాగుంటుంది ఫ్లేవర్ కూడా. తాలింపు బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చిని యాడ్ చేసేద్దాము.
ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి మరీ బాగా వేగాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇందులో ఉన్న పచ్చి స్మెల్ పోయేంత వరకు హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని వేయించుకోండి. మనకి ఉల్లిపాయలో ఉన్న ఘాటు స్మెల్ అనేది పోతుంది. ఇది పోయిన తర్వాత మనము స్ట్రైన్ చేసి పెట్టుకున్న శనగలను కూడా ఇందులో వేసుకొని ఈ వాటర్ కానీ ఏమన్నా ఉన్నాయేమో పోయేంత వరకు కొంచెం సేపు ఫ్రై చేయండి. అప్పుడు ఈ పచ్చిమిర్చి, ఈ ఉల్లిపాయ ఫ్లేవర్స్ కూడా మనకి శనగలకు పట్టి మనం తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఉడకబెట్టిన శనగలు కూడా తినేసేయచ్చు అట్లా తాలింపు ఏమీ లేకుండా. కానీ ఇలా తాలింపు పెట్టి చేస్తే మనకి కొంచెం డిఫరెంట్ టేస్ట్ తోటి మధ్య మధ్యలో పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ తగులుతూ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి
ట్రై చేసి అయితే చూడండి,
చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడ శనగల్లో ఉన్న వాటర్ అంతా పోయే విధంగా కొంచెం సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, హెల్దీగా టేస్టీ అయితే స్నాక్ ఐటమ్ అయితే రెడీ అయిపోయింది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఒక కప్పు తీసుకున్న పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టినా కానీ చాలా బాగుంటాయి. నా రెసిపీస్ వీడియోస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.